ఈ మధ్యకాలంలో మరి మార్పులను వచ్చే తిరుమలలో
చాలా మార్పులు వచ్చాయి. పోయిన ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మార్పులు చేసింది. బ్రహ్మాండంగా ఉన్న ఫెసిలిటీస్, ప్రసాదం కానీ, లడ్డు కానీ, దైవ దర్శనం కానీ, ఇక్కడ ఆధ్యాత్మికంగా కానీ బ్రహ్మాండంగా ఉన్నాయి.
ప్రధానంగా మీరు గమనించిన మార్పులు ఏంటి అసలు తిరుమల ఈ మధ్యలో?
లడ్డు, అన్నప్రసాదం, క్యూ లైన్ దర్శనంలో దర్శనం, జవాబీతనం అంటే మనం అడిగితే రెస్పాన్స్గా జవాబు ఇవ్వడం, అలాంటి మార్పులు చాలా జరిగాయి. దైవ దర్శనాలు కానీ, అధికారులు కానీ చాలా స్పందన ఉంది. బాగా పట్టించుకుంటున్నారు, బాగా చేస్తున్నారు. తెలుగుదేశం ప్రభుత్వమే బాగా చేసింది. ఇలానే చేయాలని కోరుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
గోవులు చనిపోయాయని చెప్పి దాని గురించి ఏమంటారు?
ఆ తిరుపతికి రావాలంటే కూడా సంతోషమే. తిరుపతికి రావాలంటే అదృష్టం, అదృష్టం కావాలి, రావాలి. ఎందుకంటే దర్శనం మంచిగానే ఉంది, ఇక్కడ సౌకర్యాలు మంచిగానే ఉన్నాయి, అన్న ప్రసాదాలు మంచిగా ఉంది.
అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
ఒకటి పొద్దున మనము అన్న అన్నం తింటే ఒక వడ కూడా ఎక్కనే పెడుతున్నారు. ఆ ఇప్పుడు అన్న ప్రసాదాలు కూడా మంచిగానే జరుగుతున్నాయి. మళ్ళీ నీట్ గా ఎక్కడ ఏమన్నది ఇట్లా గలీజ్ అన్నది లేదు, ఇట్లా చెత్త లేదు, చెదార్థం లేదు, ఏది లేదు. ఎప్పటికప్పుడు మంచిగా సాఫ్ చేసేస్తుర్రు. రూములలో కూడా ఎప్పటికప్పుడు సాఫ్ చేసుడు. జగన్ అప్పుడైతే మేము అప్పుడు వచ్చాము, చాలా ఒత్తిడి ఉండే దర్శనంకు. ఇప్పుడు ఒత్తిడి లేదు, ప్రశాంతంగా పోవడం ఉంది, మంచిగానే దర్శనం.